సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ టీ మొదలు పెట్టేసేయండి. శంకుపూలు, గిరికర్ణిక, విష్ణుక్రాంత పూలు అని పిలువబడే ఈ శంకుపూలలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కేవలం దేవతారాధనలోనే కాకుండా ఆరోగ్యానికి కూడా మేలు చేసే ఈ పూలల్లో ఏమేం ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ టీ లేదా కషాయం తీసుకోవడం వలన మన శరీరంలో ఉన్న కొవ్వు తగ్గడంలో బాగా ఉపయోగపడుతుంది. స్త్రీలకు వచ్చే అనేక రకాల గర్భ సమస్యలు మరియు నెలసరి సమస్యలకు ఉపశమనం ఉంటుంది. శంకు పూలల్లో ఉండే ఆర్గనెల్లోలిన్ అనే పదార్థం మెదడు పనితీరు మీద పనిచేసి మతిమరుపు తగ్గించడంలో సహాయపడుతుంది. మనకు నిద్ర లేకపోయినా డిప్రెషన్ వంటి సమస్యలకు చాలా మంచి మెడిసిన్ అండి ఇది. ఆయుర్వేదంలో ఈ మొక్కకు, వేర్లకు, పువ్వులకు, ఆకులకు, కాయలకు చాలా ప్రాముఖ్యతనిస్తారు. ప్రతిరోజు కానీ రోజు విడిచి రోజు కానీ శంకుపూల కషాయం తీసుకోవడం ద్వారా శరీరంలో ఉన్న మలినాలు తొలగిపోయి చర్మం బాగా కాంతివంతంగా అవుతుంది. అలాగే చర్మ సౌందర్యానికి ఎంతగానో ఈ కషాయం ఉపయోగపడుతూ ఉంటుంది. ప్రాముఖ్యంగా చెప్పాలంటే ఈ పువ్వుల నుంచి వచ్చిన సహజంగా వచ్చే కలర్ని ఫుడ్ కలర్గా కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ కషాయం బరువు తగ్గాలనుకునే వాళ్ళకి మంచి మెడిసిన్. ఈ పువ్వు షుగర్ పేషెంట్స్కి కూడా చాలా బాగా పనిచేసి షుగర్ కంట్రోల్లో ఉండేలాగా చేస్తుంది. చర్మంలో కొల్లాజిన్ అనే ఉత్పత్తిని పెంచి చర్మం మీద ముడతలు రాకుండా చేస్తుంది. కంటిలో ఉండే రెటీనా దెబ్బతినకుండా కాపాడటమే కాకుండా గ్లకోమా వంటి కంటి సమస్యలు కూడా రాకుండా చేస్తుంది. అలాగే శంకు పువ్వుల్లో ఉండే క్యూరెన్సిటిన్ అనే ఫ్లవనాయిడ్ జుట్టు తొందరగా తెల్లపడకుండా చేస్తుంది. అలాగే ఎవరికైనా దెబ్బలు తగిలి వాపు వచ్చిన సమయంలో ఈ శంకుపూల చెట్టు ఆకుల్ని పసుపుతో కలిపి రుబ్బి ఆ వాపుపై పెట్టి కట్టు కడితే ఆ వాపు కూడా తొందరగా లాగేస్తుందండి. మీకు కూడా ఇటువంటి ఆరోగ్య ప్రయోజనాలున్న చెట్టు గురించి తెలిస్తే కింద కామెంట్ చేసేయండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న శంకుపూల కషాయాన్ని తప్పకుండా మీరు తీసుకోండి. వీటి ఉపయోగాల్ని అందరికీ తెలియజేయండి. అట్లాగే ఈ ఉపయోగాలు మీకు ఎంతవరకు యూజ్ అయ్యాయి అనేది కూడా కింద కామెంట్ రూపంలో మనకి తెలియజేయండి. ఏదైనా ఒక కషాయాన్ని కానీ మందుని కానీ తీసుకునేటప్పుడు మన దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యుల్ని కూడా సంప్రదించి మన ఆరోగ్యానికి తగ్గట్టుగా అది వాడచ్చా వాడకూడదా అనేది కూడా తెలుసుకోండి. ఎందుకంటే మీకున్న ఆరోగ్య సమస్యలను బట్టి వాళ్ళు మనకి సజెస్ట్ చేస్తారు, ఇది మనకి బాడీకి సరిపోతుందా సరిపోదా అని. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.